కోలీవుడ్ స్టార్ హీరో Ajith వెండితెరకు పరిచయమై 33 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా అభిమానులకు ఓ స్పెషల్ మెసేజ్ ఇచ్చారు తలా. ఇన్నేళ్ల కెరియర్ ను గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. Ajith నోట్ వైరల్ కావడంతో ఫ్యాన్స్ కూడా అంతే ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నారు.
రాశి కన్నా వాసి గొప్పదని నమ్మే star hero Ajith Kollywood number 1 రేసులో ఉన్న హర్రీబర్రీగా ఎప్పుడూ సినిమాలు చేయకుండా చాలా సెలెక్టివ్గా ఉంటారు ఈ స్టార్ హీరో. రీసెంట్ టైమ్స్లో Ajith ఇంకా స్లో అయ్యారు. సినిమాతో పాటు రేసింగ్ మీద కూడా కాన్సంట్రేట్ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో తన సిల్వర్ స్క్రీన్ జర్నీని గుర్తు చేసుకున్నారు Ajith. సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చి 33 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఒక ఎమోషనల్ నోట్ రిలీజ్ చేశారు Ajith. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తనని ఈ స్థాయికి తీసుకొచ్చిన అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ జర్నీలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని, అయితే ప్రతిసారి అభిమానుల ప్రేమ తనను నిలబెట్టింది అన్నారు. తన రేసింగ్ జర్నీ గురించి కూడా ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు Ajith. అక్కడ కూడా ఎన్నో ఎదురుదెబ్బలు తగిలాయి, యాక్సిడెంట్స్ అయ్యాయి. నేను ఎదగకుండా అడ్డుకోవడానికి కుట్రలు కూడా చేశారు. ఎన్ని అవమానాలెదురైనా ఇప్పుడు రేసింగ్లో పతకాలు సాధించే స్థాయికొచ్చానంటూ ట్రాక్ మీద పడుతున్న కష్టాన్ని గుర్తు చేసుకున్నారు. ఎక్కువ సినిమాలు చేయకపోయినా తనను ఇంతగా అభిమానిస్తున్న వారికి కృతజ్ఞతలు తెలిపారు Ajith. తన ఫాలోయింగ్ని ఎప్పుడూ స్వార్థం కోసం వాడుకోనని ప్రామిస్ చేశారు. ఇటీవల గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చిన Ajith ఆ తర్వాత చేయబోయే సినిమాని ఇంతవరకు ప్రకటించలేదు.